Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను 232 Sq yards ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 232 గజాలతున్న ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ ఇల్లు, కొత్త ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి 3 BHKతోని అవైలబుల్గా ఉంది. విత్ కార్ కూడా మీరైతే పార్క్ చేసుకోవచ్చు. 100% it is a chance property అండి. చాలామంది ఛాన్స్ ప్రాపర్టీ కోసం మన ఛానల్కి అయితే కాంటాక్ట్ అవుతూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. చాలామంది ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు కావాలని అడుగుతూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఈ యొక్క ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. లొకేషన్ వచ్చేసి నియర్ హయత్నగర్లో ఉంటుందండి. విజయవాడ హైవేకి వెళ్తుంటే హయత్ నగర్ అనేది ఒకటి వస్తుంది. ఎల్బీనగర్ తర్వాత హయత్ నగర్ నుంచి లోపలికి 1.5 kilometer దూరంలో ఉండడం అయితే జరుగుతుంది. అంటే కిలోమీటర్ రేడియేషన్ దూరంలో నేషనల్ హైవేకి ఉండడం అయితే జరుగుతుంది. మరోసారి చెప్తున్నాను, 232 square yards, east facing, 100% is a chance property. 3 BHKతో అవైలబుల్గా ఉంటుంది విత్ కార్ పార్కింగ్. ప్రైస్ వచ్చేసి 1 crore 40 lakhs negotiable అయితే ఉంటుందండి. కోటి 40 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే మనకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్నా కూడా మనకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మన యూట్యూబ్లో ODP properties ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో కూడా ODP properties ఉంటుంది. మరిన్ని ఏమన్నా వివరాల కోసం మనకి ఇన్స్టాగ్రామ్లో ODP properties అని సెర్చ్ చేసి అక్కడ మీరైతే మెసేజ్ అయితే డ్రాప్ చేయొచ్చు. Thank you. We will meet in the next upcoming video. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవడానికి ప్రయత్నించండి.